విష్ణుమూర్తికి ఇద్దరు భార్యలు ఉన్నారని హిందూ పురాణాలు చెబుతాయి. లక్ష్మీదేవి మరియు భూదేవి. వీరిద్దరి గురించి వేర్వేరుగా కథలు ఉన్నాయి. లక్ష్మీదేవి కథ. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సంపదకు, అదృష్టానికి అధిదేవత. ఆమె పాల సముద్రాన్ని చిలికినప్పుడు క్షీరసాగర మథనం అందులో నుంచి ఉద్భవించింది. ఆ సమయంలో దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు అనేక రత్నాలు మరియు అద్భుతమైన వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా బయటకొచ్చింది. ఆమె పద్మంపై కూర్చుని దివ్యమైన కాంతితో ప్రకాశిస్తూ కనిపించింది. దేవతలందరూ ఆమెను తమ భార్యగా చేసుకోవాలని కోరుకున్నారు. కానీ లక్ష్మీదేవి స్వయంగా విష్ణుమూర్తిని తన భర్తగా ఎంచుకుంది. అప్పటి నుండి ఆమె విష్ణుమూర్తితో పాటు ఆయన అవతారాలలో కూడా, ఉదాహరణకు రాముడికి సీతగా మరియు కృష్ణుడికి రుక్మిణిగా కనిపించింది. భూదేవి కథ. భూదేవి భూమికి అధిదేవత. ఆమె విష్ణువు యొక్క రెండవ భార్యగా పరిగణించబడుతుంది. భూదేవి కథ ఎక్కువగా విష్ణువు యొక్క వరాహ అవతారంతో ముడిపడి ఉంది. ఒకానొకప్పుడు హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని దొంగిలించి దానిని సముద్ర గర్భంలో దాచాడు. అప్పుడు భూమి బాధతో విష్ణుమూర్తిని ప్రార్థించింది. ఆమె మొర విన్న విష్ణువు ఒక మహావరాహం పంది రూపంలో అవతరించాడు. ఆ వరాహ రూపంలో విష్ణుమూర్తి సముద్రంలోకి వెళ్లి హిరణ్యాక్షుడిని సంహరించి తన కోరల సహాయంతో భూమిని పైకి తీసుకువచ్చి ఆమెను రక్షించాడు. ఈ రక్షణ కారణంగా భూదేవి విష్ణువుకు భార్యగా మారింది. ఈ విధంగా లక్ష్మీదేవి మరియు భూదేవి ఇద్దరూ విష్ణువుకు భార్యలుగా పూజింపబడతారు.